ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హలో అండి అందరికీ, Siri official five one six YouTube channel. So అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ పెట్టేసరికి చాలా లేట్ అయింది అనుకుంటున్నాను. సో అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మీరందరూ కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారో కంపల్సరీ కామెంట్ చేయండి. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ వీడియో పోస్ట్ చేయడానికి అయితే కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోకండి. సో ఫస్ట్ మేము కార్తీక పౌర్ణమి రోజు మొత్తం అందరం ఫ్రెష్ అప్ అయ్యేసి మేమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అవుతుంది. టెంపుల్కి వెళ్ళడానికి అన్నట్టు హడావిడి హడావిడిగా రెడీ అయిపోతున్నాము. ఎందుకంటే బావ క్లినిక్కి వెళ్ళాలి కదా. సో అంతలోపు మేము రెడీ అయ్యేసి వెళ్దామన్నట్టు ఇలా మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడో కాదండో, మా ఊర్లో ఉన్న shivalayam temple దగ్గరికే వెళ్తున్నాము. సో చాలామంది అండ్ ఇంట్లోనే తులసి కోట దగ్గర దీపాలు అయితే వెలిగించారు వెలిగించుకుంటారు కదా. సో మా ఇంటి దగ్గర అయితే తులసి కోట లేదండి. సో అందుకనే మేము ఎవ్రీ ఇయర్ ఇలానే వెళ్తామన్నమాట టెంపుల్కి, శివాలయానికి వెళ్ళి అండ్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ముట్టించేసి వస్తాము. సో అక్కడ మేము శివాలయానికి వెళ్ళే దారిలోన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మేము అండ్ దేవుడికి పెట్టడానికి అన్నట్టు ఇంటి దగ్గరనే ఫ్లవర్స్ అయితే తీసుకురాలేదు. సో ఇక్కడైతే చాలా ఫ్లవర్స్ ఉంటాయండి. ఫ్లవర్స్ కోసం అయితే ఆగామన్నమాట. అండ్ ఫ్లవర్స్ ఏంటి బావ ఏందో అన్నాడండి, మారేడు బత్తి ఆకులు తీసుకొని వస్తా ఈడ నిల్చో అని చెప్పిండు అనమాట. ఫ్లవర్స్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే అన్నీ తీసుకెళ్ళిపోయిర్రు. అక్కడైతే ఏం లేవు, ఎన్నో కొన్ని అందని ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. అక్కడైతే కొన్ని ఉన్న కాడికైతే తీసుకొని పోయాము. సో అండ్ తీసుకురావడం అయితే మర్చిపోయామండి. ఫ్లవర్స్ మేము రెగ్యులర్గా పూజ చేయడానికి తెస్తాము, కానీ మర్చిపోయామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా తీసుకురా ఫ్లవర్స్ అయితే తీసుకొని వస్తుండు, పాప అయితే ఎత్తుకొని నిల్చున్నాను అనమాట. సో కార్తీక పౌర్ణమి రోజు మీలో ఎంతమంది ఇలా టెంపుల్కి పోయి దీపాలు అయితే వెలిగించుకుంటారండి? నేనైతే నా పెళ్ళి అయిన తర్వాత ఫోర్త్ టైం అనుకుంటాను వెలిగించడం అయితే. ఒక ఒక్కసారో ఏమో వెలిగించలేదండి. సో ఎవ్రీ ఇయర్ ఇలానే టెంపుల్కే వెళ్తామన్నమాట. పోయినసారి కార్తీక పౌర్ణమికి మా పాప అయితే ఎయిట్ మంత్స్ ఏముండే, ఇప్పుడైతే ఎయిటీన్ మంత్స్ ఉంది. అప్పుడైతే చాలా చిన్నగా ఉండిందనమాట. అప్పుడు కూడా
దొరికిందా?
కొంచెం దొరికింది అంతలో.
మారేడు బత్తి అంటే ఏంటి చూద్దాం.
మారడాకి పట్టుకో. ఇందా.
వస్తావా రావా?
ఆంజనేయ స్వామి టెంపుల్లో అయితే ఫ్లవర్స్ తీసుకుందామని ఆగామండి. కొన్ని దొరికినాయి, తీసుకొని మళ్ళీ శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ దూరం ఉంటుంది, పైకి ఉంటుంది గుడి అయితే అక్కడ కనిపిస్తుంది కదా,
దీన్ని కోనేటి బండి అంటారు.
కోనేటి బండ ఇదైతే. పైన అయితే శివాలయం టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం. చూడండి, గజిబిజిగా ఉంటుంది రోడ్డు.
సో, ఫైనల్‌గా అయితే టెంపుల్ దగ్గరికైతే వచ్చేసామండి. మేము వచ్చే వరకు చాలామంది ముట్టించి అయితే వెళ్ళిపోయారనమాట. నేను ఇంటి దగ్గరనే ఏం చేశానంటే అండ్ పిండి ఒత్తులు చేయడానికన్నట్టు చి పిండి ఒత్తులు కాదు. అదే పిండివి కంచార్తులు అంటారు కదండీ! అవి చేయడానికన్నట్టు అండ్ మైదా పిండి తీసుకొని మొత్తం కలిపి ముద్దలాగా చేసేసుకొని తీసుకొచ్చాననమాట. ఫస్ట్ పసుపయితే ఇలా నేలపైనయితే రాసేస్తున్నానండి. మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనేమైనా తప్పుగా చేస్తే ఏమనుకోకండి. నేనైతే ఇలానే చేస్తారు. వాటర్ తీసుకురావడం అయితే మర్చిపోయాము. ఆయిల్ తెచ్చాను కదా! ఆయిల్ వేసేసి కింద మొత్తం రాసేస్తున్నాననమాట. అలా ముగ్గు వేయడానికన్నట్టు. సో, అలా మొత్తం రాసేసి పసుపయితే నేలపైన ఇట్లా రాసేసి దాని పైన ముగ్గు వేద్దామన్నట్టు మైదా పిండి తీసుకొచ్చేసాను కదండీ! ఆ మైదా పిండి మొదలు మొత్తం అయితే ఇలా ముగ్గయితే వేసేసాను. అండ్ చాలా వరకు ఉసిరికాయ దీపం అయితే పెడతారండి. ఉసిరికాయ దీపం పెడితే చాలా మంచిది. సో, మేమైతే ఉసిరికాయలు, పూలు రెండు మర్చిపోయామండి. ఊర్లో అయితే ఉసిరికాయలు అవైలబిలిటీలో లేవు. సో, ప్రస్తుతానికి ఏం చేస్తాం లేవనేసి ఊకున్నాం. పోయినసారి కూడా మేము ఉసిరికాయ దీపం అయితే వెలిగించేసామండి. కానీ ఉసిరికాయ దీపం వెలిగిస్తే చాలా మంచిది. అండ్ నది దీపం వెలిగించినా చాలా మంచిది అంటారు. సో, మేము నది దీపం అయితే అండ్ శ్రీశైలం వెళ్ళాం కదా! అప్పుడే వెలిగించొచ్చేసాము. అండ్ టూ డేస్ ఇక కార్తీక పౌర్ణమి అనంగా మేము శ్రీశైలం అయితే వెళ్ళాం కదా! సో, అక్కడైతే మేము నది దీపం అయితే వెలిగించేసామండి. అక్కడొచ్చేసి అరటి డొప్పలో నది దీపం అయితే వెలిగించాము. చాలామంది ఏం చేస్తారంటే నది దీపము వెలిగిస్తే అరటి డొప్పలో పెట్టేస్తే అరటి డొప్ప మునిగిపోతుంది అని చిన్న చిన్నయి కప్స్ ఉంటాయి కదండీ! అందులో దీపాలు పెట్టేసి నదిలో వదిలేస్తారు కానీ అది అస్సలు కరెక్ట్ కాదండి. నది దీపం వెలిగించేటప్పుడు అరటి డొప్పలో పెట్టేసి నది దీపం వెలిగిస్తే చాలా మంచిది అండి. ఎందుకంటే అరటి డొప్ప పైకి లేస్తుందని కాదు. సో, అరటి డొ అరటి డొప్ప అనేది వాటర్‌లో వేసిన తర్వాత అండ్ మనం నెయ్యి దీపాలు వెలిగించాం కదా! ఆ హీటుకనేది మొత్తం ఆహ్, అరటి డొప్ప మీద పడి అరటి డొప్ప అనేది మొత్తం కరిగిపోతుందండి. కరిగిపోవడం వల్ల సో, ఆ సముద్రంలో ఉన్న జీవులకు ఎంతో అంతో ఫుడ్డు ఇచ్చినట్టు అవుతుంది. సో, మనకు మనకు అలా గూడా పుణ్యం వస్తుంది. అందుకనే.
అరటి డొప్పలో మాత్రం వెలిగిస్తారండి. అంతకు మించి ఇంకా ఏం లేదు. సో, అరటి డొప్పలో వెలిగించడం వల్ల చాలా మంచిది. చాలామంది నిజంగా చెప్పాలంటే అరటి ఆకుల్లో, అండ్ చిన్న చిన్న కప్పుల్లో మా దీపం చాలా దూరం వెళ్ళిపోవాలి అని అలా ముట్టిస్తారు గానీ అది కరెక్ట్ పద్ధతి కాదండి. సో, అరటి డొప్పల్లో ముట్టిస్తే చాలా అంటే చాలా పుణ్యం వస్తుంది. ఇతరులకు, జీవులకు గూడా మనం ఎంతో కొంత సహాయం చేసినట్టయితుంది. సో, మనకు అలా గూడా పుణ్యం వస్తుందండి. సో, ఎవ్వరైనా అండ్ ముట్టించేటప్పుడు ఇలానే ముట్టించేయండి, చాలా మంచిది. సో, ఇంగ వదిలేసేయండి టాపిక్ గాని. ఇక్కడొచ్చేసి నేనైతే అండ్ ఇలా ముగ్గయితే వేశానండి నాకొచ్చినట్టు. నేను ఎవ్రీ ఇయర్ అయితే ఇలానే వేస్తారు. చాలామంది ఇలా రౌండ్‌గా వేసేసి ఫ్లవర్స్ పెడతారు గదా! సో, ఇలా అయితే నేను ముగ్గు వేసేసి అండ్ పిండి తీసుకొచ్చాను గదా! ఇంటి దగ్గరనే ముద్ద చేసి పిండి మొత్తం ఇలా మొత్తం కంచార్తుల్లా చేసేసుకొని దాని చుట్టూ ఫ్లవర్స్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర తీసుకొచ్చేసాను కదా! చుట్టూరా అయితే అలా పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత ఒత్తులైతే త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు తీసుకొచ్చాను కదా! అదైతే అందులో మధ్యలో ఉన్న దాంట్లతో పెట్టేసాననమాట. ఒక్క దీపం పెట్టొద్దండి. సో, అందుకని నేను నాలుగు దీపాలు ఇలా పెట్టాను గదా! ఆహ్, నాలుగు మూలలకు నాలుగు దీపాలు పెట్టేసేసి అండ్ అందులో చిన్న చిన్న గుండొత్తులుంటాయి కదా! ఆ గుండొత్తులైతే అందులో పెట్టేసి ముట్టిచ్చేసాననమాట. అయితే ఫస్ట్ ఏం చేశామంటే ఆహ్, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తుల పైన మంచిగా వెలగాలని నెయ్యి పోసేసానండి. నెయ్యి పోయడం వల్ల తొందరగా అంటుకోలేదసలు. ఏ అంటుకోకపోవడం వల్ల మొత్తం మళ్ళీ పిండేసేసి మళ్ళీ వెలిగించిన తర్వాత చాలా బాగా అంటుకుంది. కానీ ఇంత పూజ చేసినా గానీ అండ్ ఏమంటారు ఆహ్, ఉసిరికాయ లేనందుకు ఏదో గిల్టీ ఫీలింగ్ అనిపించిందండి. నాకు ఉసిరికాయ దీపం వెలిగియాలంటే చాలా ఇష్టం అనమాట. సో, లేవు గదా! ఏం చేస్తామని ఊరుకున్నామనమాట. నేను శ్రీశైలంలో వెలిగించినప్పుడు ఉసిరికాయ దీపమే వెలిగించాను. చాలా బావుంటుందండి ఉసిరికాయ దీపం వెలిగిస్తేనే. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇగో చూసారు కదా! నెయ్యి మొత్తం దీపం పైన వదిలేసేసాను. అసలు ఎంత కంటుకోమన్నా అసలు అంటుకోవట్లేదు. నేనైతే ఆకులు తీసుకొచ్చాను గదా! తమలపాకులు పెట్టడం అయితే మర్చిపోయాను. మళ్ళీ ఒక్కొక్క దీపాంత కింద ఒక్కొక్క తమలపాకు అలా పెట్టేసేసి అండ్ దీపాలైతే ముట్టిచ్చేసానండి. అండ్ కంచార్తుల కంటే ఇలా పిండులు పిండితో చేసుకుంటే చాలా బావుంటుందండి. అండ్ అలా పిండికైతే పెద్ద దీపం కదా అనేసి పసుపు, కుంకుమ అలా బొట్లలాగా పెట్టేశాను. అండ్ దీప ఏమంటారండి? అండ్ ఇక్కడొచ్చేసి అయ్యగారు వాళ్ళకైతే దీపదానం చేస్తే చాలా మంచిదంటారండి. ఇక్కడ అంత దీపదానం చేసేంత అయ్యగారు గూడా ఇక్కడ లేరు. వెళ్ళిపోయారనమాట. ఆల్మోస్ట్ మేమొచ్చేసరికి చాలామంది పూజ చేసుకొని వెళ్ళిపోయారు. సో, నెక్స్ట్ ఇయర్ అయితే ట్రై చేస్తామండి కంపల్సరీ. అండ్ ఆహ్, ఉసిరికాయలతో దీపదానం చేస్తే చాలా మంచిది అనంగా నేనైతే విన్నాను. సో, అదేదో మనం గూడా చేద్దామని అనుకున్నాము. సో, ఇక్కడైతే ఆప్షన్ అయితే లేదనమాట. సో, ఇక్కడ నేనైతే దీపం వెలిగించిన తర్వాత బాపయితే పాప అయితే భయపడుతుందండి బాగా. ఏమో చేస్తున్నారన్నట్టు వెలుగొచ్చేసరికి చాలా భయపడిపోయింది.
అండ్ ఇక్కడ దీపాలు కూడా వెలిగించేసిన తర్వాత అండ్ టెంకాయ ఉంటది కదా! బావ అయితే ఇంకా ఉన్న పువ్వులన్నీ ఆ శివయ్యకైతే అలంకరించేసాడనమాట. అలంకరించేసి అండ్ కొబ్బరికాయ కొట్టడానికన్నట్టు మేమైతే అందరం ఇలా కూర్చొని బావ అయితే కొద్దిసేపు అలా చదువుకుంటూ దండం అయితే పెట్టేసుకున్నామండి. ఫైనల్‌గా దీపాలైతే ముట్టించేసామనమాట. అండ్ పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుందండి. రెండు shivalayam టెంపులే. ఏదో వేరు వేరు పేర్లున్నాయన్నమాట. నాకు క్లారిటీగా అంతలా తెలవదనమాట. సో, అక్కడికైతే వెళ్దామని వెళ్ళాము గానీ, అక్కడైతే అభిషేకం అవుతుంది. అయ్యవారైతే వచ్చేసారనమాట. సో, మేమైతే ఇక్కడే మొక్కుకుంటున్నాము. అక్కడికి కూడా వెళ్ళాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మన ఛానల్ అయితే ఇదే ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళుంటే ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా! ప్లీజ్. చాలామంది వీడియో చూస్తున్నారు గానీ అసలు లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో అనేది ఇంకొకరికి రీచ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్‌ని మీరు సపోర్ట్ చేశారంటే కంపల్సరీ సక్సెస్ అవుతామండి. అండ్ పెద్ద పెద్ద యూట్యూబర్స్‌ని మీరు ఎంత సపోర్ట్ చేసినా గానీ మీకైతే వాళ్ళు రిప్లై ఇవ్వరు. అండ్ మిమ్మల్ని ఎవరు పట్టించుకోరండి. చిన్న చిన్న యూట్యూబర్స్‌ని మీరైతే పట్టించుకొని కొంచెం సపోర్ట్ చేస్తే మేము కూడా ఒక స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్ వల్లనే మేమైతే ఇంత దూరం వచ్చేసాము. సో, మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇంకా ఒక మంచి స్థాయిలో ఉండాలని మా కోరిక. ఓకేనా గైస్? వీడియో చూస్తున్న వారందరికీ thank you. Thank you so much అండి. సో, ఇక్కడొచ్చేసైతే మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాము. అక్కడైతే చెప్పాను కదా అభిషేకం జరుగుతుందని. సో, ఫైనల్‌గా బయటికైతే వచ్చేసామండి. ఇలా అయితే అవుతుంది పూజ అనమాట. ఇగ చూస్తున్నారు కదా బావ అయితే అక్కడికెళ్తున్నాడు. అక్కడ ఇంకో శివాలయం ఉందండి. కరెక్ట్ క్లారిటీ నాకు అక్కడ పేరైతే తెలవదు. ఇదైతే మొత్తం వ్యూ చూడండి చాలా బావుంటుంది. సో, ఇదైతే సెకండ్ టెంపుల్ అనమాట. అయ్యగారైతే వచ్చేసాడు. అండ్ అభిషేకానికి వాటర్ కావాలంటే ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకైతే బావ అయితే వెళ్ళాడండి. ఇక్కడ వాటర్ అయితే లేవన్నమాట. సో, అందుకనే మేమైతే ఇక బయటకొచ్చేసి పాప నేను బయటైతే కూర్చున్నామనమాట. అండ్ వాటర్ తీసుకురావడానికి వెళ్ళింది కదా అని పాపతో అలా ముచ్చట్లు పెట్టుకొని కూర్చుంటున్నాననమాట. ఎంతసేపైనా బయటకొస్తే పాప అయితే మంచిగా ఆడుకుంటుందండి. ఇంట్లో ఉంటేనే తనకైతే అసలు నచ్చదనమాట. బయట అసలు ఫుడ్ ఏం తీసుకోకున్నా సరే మంచిగా బయటైతే ఉంటుందనమాట. సో, మీకైతే అదే చెప్తున్నాను. నేనైతే వాయిస్ ఓవర్ అయితే కట్ చేసేసాను. అక్కడ కొంచెం గాలైతే బాగా వస్తుంది. మార్నింగ్ మార్నింగే కదా! సో, ఇలా అయితే అయ్యిందండి. అండ్ బావ వచ్చిన తర్వాత అండ్ మేమైతే ఇంటికైతే వెళ్ళిపోవడమే అన్నట్టు. సో, వచ్చేంత వరకు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఓకేనా? సో, చూపిస్తున్నాను కదండీ. అంతలో మీకైతే వ్యూ చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది గుడి ముందు ఉన్న మొత్తం వ్యూ అండి. అదైతే కోనేటి బండ అండ్ దీని చుట్టూరా ఇలా వాటరు అండ్ పొలాలైతే ఉంటాయండి. దేవుడి చుట్టూ చాలా బయటికే ఉంటుందన్నమాట గుడి. సో, ఇంక అక్కడ నుంచి వచ్చేసిండండి. బావ అయితే వచ్చేసిండు. అక్కడ అభిషేకం జరుగుతుందని టెంకాయ అయితే ఇక్కడనే కొట్టేస్తుండనమాట. అక్కడ అయ్యగారితో అర్చన చేయించుకుందాం అనుకున్నాము. బట్ టైం పెట్టేలా ఉంది. అండ్ బావ వెళ్తాను అంటే అనేసరికి అండ్ మేమైతే ఫాస్ట్ ఫాస్ట్‌గా కొబ్బరికాయ కొట్టేసి వెళ్దామని వెళ్తున్నామనమాట. సో, ఇక్కడ అయిపోయిన తర్వాత మేము ఆంజనేయ స్వామి టెంపుల్ గూడా వెళ్ళామండి. అది వీడియో కుదిరితే కంటిన్యూ చేస్తాను. ఓకేనా? ఇప్పుడైతే ఇలా జరుగుతూ ఉంది. ఇలా కొట్టేసిన తర్వాత సో, ఇక్కడొచ్చేసి ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్‌కైతే వచ్చేసామండి. ఇదైతే షార్ట్ వీడియోలో చూసే ఉంటారు మీరు ఆల్మోస్ట్. సో, ఇక్కడ ఐదు సార్లు ప్రదక్షిణాలు చు చుట్టూరా తిరిగేసేసి అండ్ టెంకాయ అయితే కొట్టేసి వెళ్ళిపోయామండి. ఇక్కడ పబ్లిక్ గూడా ఎక్కువ ఏం లేరు. సో, మరి పబ్లిక్ మొత్తం ఎక్కడెళ్లారో ఏమో! మరి మాకంటే ముందే వచ్చారో, తర్వాత వస్తారో తెలియట్లేదు గానీ, ఇంకా లోపల గుడి అయితే ఓపెన్ చేయలేదు. బయట అయితే ఆంజనేయ స్వామి ఉన్నాడనమాట. మేమైతే టెంకాయ కొట్టేసేసి ప్రసాదం తీసుకొని వెళ్ళామండి. సో, మీలో ఎంతమంది టెంపుల్‌కొచ్చి దీపారాధన చేసుకుంటారు? ఎంతమంది తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుంటారో కంపల్సరీ కామెంట్ చేయండి. ఎక్కడ దీపాలు ముట్టిస్తే మంచిదో కూడా చెప్పేసేయండి. సో, అక్కడొచ్చేసి అండ్ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత గుడి అయితే ఓపెన్ చేయలే అని చెప్పాం కదా! మేము ఇలా బయటికి వస్తున్నామో లేదో అయ్యగారైతే వచ్చేసి గుడి అయితే ఓపెన్ చేసేసారండి. సో, ఇదనమాట. ఇంతసేపు పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత పాప అయితే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా! ఆ స్టెప్స్ అయితే ఎక్కుతుంది, దిగుతుంది, ఎక్కుతుంది, దిగుతుంది. అసలు రామ్మా అంటే అసలు వినట్లేదండి. అసలు రానని మారం చేసేసింది. అక్కడే ఆడుకుంటా అని. అండ్ మంకీస్ అయితే చాలా ఉన్నాయన్నమాట ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర. సో, దాంట్లో చూసుకుంటూ ఇంక ఆడుకుంటూ అలానే తిరుగుతుంది. సరే తిరుగులే అనేసి మేమైతే వదిలేసామనమాట. సో, ఇది ఫ్రెండ్స్. అండ్ మా కార్తీక మాసం పూజ ఎలా అనిపించిందో కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching అండి. బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో వచ్చేస్తాను.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.